హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Haritha Sethu.
ఇవాళ ఒక చిన్న వీడియో అండి. ఇది ఈ బేలీఫ్ మొక్క నేను చాలా రోజులు అవుతుంది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. అంతకుముందు నా దగ్గర కంటైనర్ లేకుంటే ఇక్కడ చిన్న గ్రో బ్యాగ్లో దీన్ని పెట్టాను అన్నమాట. ఇప్పుడు దీనికి ఈ రూట్ సిస్టమ్కి ఈ మొక్కకి ఈ చిన్న గ్రో బ్యాగ్ అనేది సరిపోవట్లేదండి. చూడండి, మొక్క మొత్తం చాలా డల్గా అయిపోయింది. అందుకని చెప్పి ఈ మొక్కను నేను వేరే టబ్లో నాటబోతున్నానండి. మీరు కూడా చూడండి నేను దీన్ని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేస్తానని. ఇక్కడ అంతకుముందు నేను 2 ఉల్లినార మొక్కలు పెట్టానండి. ఇవి బాగా వచ్చినాయండి. నేను ఎందుకంటే వీటికి బాగా స్పేస్ ఉండే. నా మిగతా అంతకుముందు ప్రీవియస్ హార్వెస్ట్ వీడియో, ఉల్లిపాయలు హార్వెస్ట్ వీడియో మీరు చూసినట్టయితే కనుక అవి ఇంతకన్నా సైజ్ అనేది కొంచెం చిన్నగా వచ్చింది. ఎందుకంటే నేను ఈ ఉల్లిపాయలు అనేటివి అన్నీ నార అనేది అంతా దగ్గర దగ్గరకు పెట్టానండి. అందుకని చెప్పి చాలా చిన్నగా వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి దూరం దూరంగా ఉన్నాయి చూడండి, మంచి సైజ్ వచ్చాయి. సో ఇప్పుడు మనం దీన్ని నెక్స్ట్ కంటైనర్లో ట్రాన్స్ప్లాంట్ చేద్దామండి. ఇందులో దోసపాదు ఉందండి, ఇది పోయేలాగుంది. ఇది ఇందులో నుంచి ఈ బేలీఫ్ మొక్క తీస్తే ఈ దోసపాదు కూడా పోయేలాగా ఉందండి. అయినా పర్లేదు, పెడదాం. ఆ కంటైనర్ చూపిస్తాను రండి. ఇది కిచెన్ వేస్ట్ వేసి సాయిల్ అనేది నేను ప్రిపేర్ చేసుకున్నాను అండి. ఇప్పుడు ఈ కంటైనర్లో ఆ బేలీఫ్ మొక్క అనేది పెడతాను. మనకు ఆల్రెడీ అక్కడ కొద్దిగా సాయిల్ ఉంది కాబట్టి మధ్యలో ఈ సాయిల్ అంతా కొంచెం ఇలా సైడ్కి అనేసి కొంచెం ఇట్లా గుంటలాగా చేసుకొని, ఎందుకంటే మనకి ఇప్పుడు అంతకుముందు పెట్టిన గ్రో బ్యాగ్లో అందులో ఆల్రెడీ సాయిల్ ఉంది కాబట్టి ఆ సాయిల్ అనేది మధ్యలో ఇక్కడికి వచ్చేస్తే మళ్ళీ ఆ హైట్ అయిపోద్ది కాబట్టి కొంచెం ఇట్లా గుంతలాగా తీస్తున్నానండి. గుంతలాగా తీసి ఈ గుంతలో ఆ మొక్క అనేది పెడతాను. మనము కిచెన్ వేస్ట్ వేసి ప్రిపేర్ చేసుకుని ఏ సాయిల్ అయినా సరే అండి, మనకి మొక్కకి చాలా బలాన్ని ఇస్తుంది. మనము కిచెన్ వేస్ట్ వేసి తయారు చేసుకున్న సాయిల్లో మనం ఏ మొక్కలైనా పెట్టొచ్చండి.
ఇప్పుడు సేమ్ నేను దీన్ని అయితే ఎలా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నానో మీరు కూడా సేమ్ అలానే ట్రాన్స్ప్లాంట్ చేయండి. మీరు కనుక గ్రో బ్యాగ్స్లో ఉన్న మొక్కలు ఏమైనా ట్రాన్స్ప్లాంట్ చేయాలనుకుంటే ఆ గ్రో బ్యాగ్ ఖరాబ్ కాకుండా మళ్ళీ మనం దాన్ని నెక్స్ట్ టైం కూడా యూస్ చేసుకోవచ్చండి. నెమ్మదిగా ఆ కవర్ అనేది కిందికి జరుపుకుంటూ నెమ్మదిగా కిందికి అనుకుంటూ ఆ స్లోగా ఈ కవర్ అనేది రిమూవ్ చేయండి. మనకి ఈ మట్టి అనేది వాటర్ వాటర్ నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్టయితే, ముద్దగా ఉన్నట్టయితే రాదండి. మనకి ఈ ట్రాన్స్ప్లాంట్ చేసే మొక్క కంటైనర్ ఏదైతే ఉంటుందో అందులో ఉన్న మట్టి అనేది మనకి గుల్లగా ఉండాలండి, ముద్దగా ఉండకూడదు. ముద్దగా ఉంటే రావడానికి కష్టమైపోద్ది, మట్టి అందులో నుండి మొక్క రావడానికి కష్టమైంది. మనకి సాయిల్ ఫ్రీగా ఉన్నప్పుడే ఈజీగా అందులో నుండి వచ్చేస్తుందండి.
ఎలాగో అలా అయితే ఫైనల్గా ఇందులో బేలీఫ్ మొక్కను అనేది ట్రాన్స్ప్లాంట్ చేశానండి. ఈ దోసపాదు పోద్ది అనుకున్నాను కానీ అది కూడా పోకుండా బాగానే వచ్చింది. మీరు కూడా మొక్కలు ఏవైనా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనుకుంటే మనది గ్రో బ్యాగ్ కానీ కంటైనర్ కానీ ఖరాబ్ కాకుండా, మొక్క యొక్క రూట్ సిస్టమ్ డ్యామేజ్ కాకుండా, అలాగే మనం పెట్టుకున్న కంటైనర్ గ్రో బ్యాగ్ కూడా డ్యామేజ్ కాకుండా కాస్త ఓపికతో మనము ఇట్లా సైడ్కి ఇప్పుడు నేను చేసినట్టుగా చేస్తే కనుక ఈజీగా వస్తుంది. మనం ఏదైనా మొక్కని ట్రాన్స్ప్లాంట్ చేసే ఒక రోజు ముందు దానికి వాటరింగ్ చేయకుండా ఉండి సరిపోద్దండి. వాటర్ అనేది వేసుకోకుండా ఉండి నెక్స్ట్ డే దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి ఈజీగా. వాటర్ చేస్తే అది మొత్తం ముద్దలాగా ఉంటుంది కాబట్టి మనకి ఆ కంటైనర్లో నుంచి రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం వాటరింగ్ అనేది చేయకుండా ఉంటే సాయిల్ అంతా కూడా ఫ్రీగా ఉండి ఈజీగా మనం పెట్టుకున్న కంటైనర్ ఏదైతే ఉంటుందో దానిలో నుండి ఫ్రీగా వచ్చేస్తుందండి. సో ఇంతే అండి. మా దగ్గర అయితే వెదర్ చాలా కూల్గా ఉందండి. ఇన్ని రోజులు చాలా ఎండలు కొట్టాయి. మీరు కూడా చూడండి మబ్బు ఎలా ఉందో. చాలా వెదర్ అయితే కూల్గా ఉంది, చాలా కూల్గా ఉంది. అందుకని చెప్పి నేను ఈ మొక్కని ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇన్ని రోజులు అయితే ఎండలు మండిపోయాయండి. సో ఇప్పుడు దీనికి వెదర్ కండిషన్ అనేది సెట్ అయిపోద్ది. ఈ ఎన్విరాన్మెంట్ కండిషన్లో మొక్క అనేది మంచిగా నాటుకుంటుందండి. మనకి ఎండలు ఎక్కువ కొట్టట్లేదు కాబట్టి వెదర్ అనేది చాలా కంఫర్టబుల్ కండిషన్లో ఉంది. సో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Follow for more videos.